Welcome to my channel Veena's Paradise Story World. మీరందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న దక్ష రుద్ర రీయూనియన్ వచ్చేసింది. వాళ్ళిద్దరినీ నేనెలా కలపబోతున్నానో చూపిస్తున్నాను. మరి మీరెవరైనా ఇలా ఎక్స్పెక్ట్ చేశారో లేదో కామెంట్లో తెలియచేయండి. అలాగే నేను త్వరగా కలిపేశాను కాబట్టి లైక్స్ కూడా ఇవ్వండి. కామెంట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు ప్లీజ్. మీరు అడిగినట్టే ఈరోజు టూ అప్డేట్స్ ఇచ్చాను కాబట్టి దక్ష రుద్ర ఫ్యాన్స్ గట్టిగా లైక్స్ కొట్టాలి మరి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వీరు ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అన్నతో ఎట్టా మందు తాగించాలో, ఏమాత్రం అనుమానం వచ్చినా సంపేస్తాడు, భద్రంగా ఉండాలా అనుకున్నాడు. ఇంతలో మిల్లు కట్టేసి పోదామరా వీరు అడిగాడు రుద్ర. వీరు సైలెంట్గా నిలబడి ఉన్నాడు. ఏందిరా నీతో మాట్లాడుతూ ఉండాను, అట్ట ఎర్రిమొహం వేసుకొని చూస్తావేంది, పోదామా అని అడుగుతా ఉండా అన్నాడు. అన్నా పోదాం, కానీ నా మనసేం బాగాలేదన్నా, మందు కొడదామా అడిగాడు. ఏంది మందా? నేను తాగడం మానేశానని నీకు తెలుసును కదరా, మళ్ళా అట్టా అడుగుదామేంది అన్నాడు. సరే నువ్వు తాగొద్దు, నేను తాగుతాను. నువ్వు ఆడ పక్కనే కూర్చొని నాకు కొంచెం కంపెనీ ఇవ్వు చాలు. నేను ఆల్రెడీ మందు తెచ్చుండాను, నువ్వు కూల్ డ్రింక్ తాగు, నేను మందు తాగుతా, పక్కనే కంపెనీ కోసం ఉండు అంతే అన్నాడు. ఇప్పుడు నీ మనసుకేమైనాది అడిగాడు రుద్ర. ఏమైనాది అంటే ఏం చెప్తా అన్నా, బాగాలేదంటే బాగాలేదు అంతే, కారణాలు నన్నేం అడక్కు అన్నాడు. సరే నువ్వు తాగు, ఒక రౌండ్ వేసినాక నన్ను తాగమని బలవంతం చేయనంటే తాగుతాను అన్నాడు. లేదన్నా అన్నాడు వీరు. అట్టా అయితే తీసుకొనిరా అన్నాడు. వీరు వెళ్ళి ముందే కోకులో నాటుసారా కలిపేసి ఉన్న బాటిల్, ఇంకొక బీర్ బాటిల్ పట్టుకొని వచ్చాడు. రుద్ర వీరు ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. అన్నా ఇదిగో ఇది కోకు నీకు, ఈడ ఉండే బీర్ నాకు అన్నాడు. సరే ఆ కోక్ బాటిల్ ఇట్టా ఇవ్వు అన్నాడు. వీరు రుద్ర చేతికి కోక్ బాటిల్ ఇచ్చి తను బీర్ తీసుకున్నాడు. చీర్స్ అన్నా అన్నాడు. హా చీర్స్ అని చెప్పి రుద్ర ఒక రెండు సిప్పులు తాగి, ఏందిరా దీని రుచి అదో మాదిరి ఉండాది అడిగాడు. ఆ మాట వినగానే వీరు కంగారు పడి అంతలోనే సర్దుకొని, అట్టాంటిదేం లేదన్నా, కోక్ టేస్ట్ అట్టాగే ఉంటుంది అన్నాడు. అట్నా సరేలే అనేసి తాగడం మొదలుపెట్టి మొత్తం బాటిల్ ఒక్కసారే ఊదేశాడు. కొంచెం కొంచెం మత్తెక్కుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే, ఈ కోకేదో బాగుండాదే మరొకటివ్వురా అన్నాడు. అట్టాగే అన్నా తాగు అని ఇంకొకటిచ్చాడు. అలా తాగుతూనే ఉన్నాడు రుద్ర. వీర్రాఘవ దివ్య అక్కడే ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ చుట్టూ వెతుకుతూ ఉంటే ఆ గుడి ఆవరణలో ఒక పక్కన స్తంభానికి చేరబడి తల వెనక్కి వాల్చి కూర్చుని ఉంది దక్ష. ఆమెను చూశాక ఇద్దరూ కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. దిక్కులేని దానిలా ఆ గుడి దగ్గర ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది.
అంటే ఆమె మనసు ఏ స్థితిలో ఉందో అర్థమైంది ఇద్దరికీ. ఆమె ఎంతలా ఏడ్చిందో ఆమె కళ్ళే చెప్తూ ఉంటే వీర్రాఘవ దివ్య పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళారు. అక్క, ఒక్కదానివే ఇక్కడేం చేస్తున్నావక్క? నీకోసం ఎక్కడెక్కడ వెతికానో తెలుసా? ఎంత కంగారు పడ్డానో చెప్పకుండా ఇలా వచ్చేసావేంటక్కా అడిగింది దివ్య. ఏ మాటకి కూడా సమాధానం చెప్పకుండా కనీసం కూర్చున్న చోటు నుండి కదలకుండా అలాగే కూర్చొని ఉంది దక్ష. దివ్యాని ఆగమని సైగ చేసి వీర్రాఘవ వెళ్ళి దక్ష ఎదురుగా కూర్చొని వదినా పిలిచాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, చెప్పు రాఘవ, చాలా రోజులకి గుర్తొచ్చిందే మీ వదిన, ఏంటి ఇలా సడన్గా వచ్చావు? ఓ మీ అన్నయ్య తనొచ్చి డైరెక్ట్గా నాకు విడాకుల నోటీస్ ఇవ్వలేక నీతో ఇవ్వమని పంపించాడా? లేకపోతే నేను బ్రతికే ఉన్నానా లేదా అని చూడ్డానికి పంపించాడా? ఎందుకొచ్చావు నువ్విప్పుడు అడిగింది. అన్న పంపితే నేను ఇడకు రాలేదు వదినా అన్నాడు. ఓ మర్చిపోయాను, మీ అన్నయ్యకు నన్ను తలుచుకునే తీరుబాటు కూడా ఉందా? ఏంటో ఇంకా ఆయన నన్నే తలుచుకుంటున్నారని నా వెర్రి అపోహ. ఆయన నా నుండి చాలా దూరం వెళ్ళిపోయారన్న విషయం మర్చిపోయాను కదూ అడిగింది. లేదొదినా, నువ్వు పొరపాటు పడతా ఉండావు. అన్న నిన్నెప్పుడూ మర్చిపోలేదు. ప్రతి నిమిషం ప్రతి క్షణం నీ జ్ఞాపకాలతోనే బతుకుతా ఉన్నాడు అన్నాడు. నన్ను ఊరడించడానికి ఈ మాట చెప్తున్నావు కదూ అడిగింది. లేదొదినా, నా మాట నమ్మట్లేదు కదూ, నాతో రా వదినా, అన్న మనసేందో నీకు చూపిస్తాను అన్నాడు. ఎక్కడికి అడిగింది. అన్నయ్య గుండెల్లో నీ మీద ప్రేమ ఇంకా పదిలంగా ఉండాది అంటే నువ్వు నమ్మట్లేదు కదా, అందుకే అన్న బయట పెట్టని ఆ నిజమేదో అన్న నోటి నుండే చెప్పిస్తాను, రావదినా నాతో పాటు అన్నాడు. అర్థం కానట్టు చూస్తూ ఉంటే దక్ష, నువ్వు రావదినా, ఈ దినం అన్న మనసు ఏందో నీకు తెలియాలా అని దక్ష చెయ్యి పట్టుకొని రావదినా అన్నాడు. దక్ష లేచి వీర్రాఘవ వెంట నడిచింది. దివ్య, నువ్వు భద్రంగా ఇంటికి పో, నేను వదిన్ని తీసుకొని పోతాండా, తర్వాత ఫోన్ చేసి అన్నీ వివరంగా చెప్తాను అన్నాడు. సరే రఘు, జాగ్రత్త అంది. వీర్రాఘవ బైక్ స్టార్ట్ చేశాడు. దక్ష వెనకెక్కి కూర్చుంది. ఇద్దరూ మిల్లుకు స్టార్ట్ అయ్యారు. రుద్ర ఫుల్గా తాగేయడం వలన మత్తెక్కేస్తే తూగుతూ పైకి లేచాడు. కింద పడిపోబోతూ ఉంటే పట్టుకున్నాడు వీరు. ఏయ్, ఈ రుద్రవీర ప్రతాపరెడ్డి ఎంత తాగినా స్టడీగానే ఉంటాడు సైతి అని వీరుని పక్కకు తోసేసి నిలబడ్డాడు. వీర్రాఘవకి ఫోన్ చేశాడు వీరు. రాఘవ, ఏడ ఉండావు? మనం అనుకున్న పని పూర్తయ్యుండాది. అన్న ఫుల్లుగా తాగేసుండాడు. ఇక నువ్వు రావడమే ఆలస్యం. వదిన వస్తా ఉండాదా అడిగాడు. వస్తా ఉండాది, మేమిద్దరం దారిలోనే ఉండాము. మనం అనుకున్నట్టుగానే నువ్వన్నతో మాట్లాడించడం మొదలుపెట్టు అన్నాడు. సరే బిన్నా రాండి అనేసి ఫోన్ పెట్టేశాడు వీరు. పది నిమిషాలకి వీర్రాఘవ బైక్ ఆపితే దక్ష కిందకి దిగి ఇక్కడికి తీసుకొచ్చావేంటి రాఘవ అడిగింది. చెప్తాను, ఏం మాట్లాడకుండా సైలెంట్గా నాతో పాటు రావదినా, వచ్చి ఆడ నిలబడి చూడు, సెప్పుండాను కదా అన్న మనసేందో చూపిస్తాను అని. ఇప్పుడు నీకే అర్థమవుతాది అన్న మనసేందో, అన్న మనసులో నీ స్థానమేందో అని ముందుకు నడుస్తూ ఉంటే దక్ష కూడా అతని వెంట నడిచింది. వీరు రుద్ర నిలబడిన చోటు పక్కనున్న షెడ్ ఉంటే వీర్రాఘవ దక్షాని అక్కడికి తీసుకుని వెళ్ళి సూడొదినా అని చూపించాడు. రుద్ర తాగుతూ ఉన్నాడు. తనకి తాగను అని మాటిచ్చి తాగినందుకు చాలా కోపం వస్తుంటే చూడ్డానికి అక్కడ ఏముంది, మీ అన్నయ్య మళ్ళీ తాగడం అలవాటు చేసుకున్నాడా, తాగను అని నాకు మాటిచ్చాడు కదా, ఇక్కడే అర్థమవుతుంది అతను ఎంత ప్రేమిస్తున్నాడో నన్ను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, ఆగొదినా అన్న తాగినాడు నిజమే, కానీ అన్నకు తెలిసి తాగలేదు. అన్న తాగే కూల్ డ్రింక్లో నేను వీరుగాడు నాటుసారా కలిపుండాం, అది కూడా అన్నకు తెలియకుండా అన్నాడు. ఆ మాట వినగానే దక్ష షాక్ అవుతూ, మీరు కలిపారా, ఎందుకు అడిగింది. ఎందుకో చూస్తా ఉంటే నీకే అర్థమవుతుంది సూడొదినా అన్నాడు. దక్ష చూస్తూ నిలబడింది. రుద్ర పైకి లేచి నడుస్తూ ఉంటే, అన్నా ఇంటికి పోతా ఉండావా అడిగాడు వీరు. అవును పోవాలా, కానీ నాకు అస్సలు పోవాలని లేదు. నా దక్ష లేని ఆ గదిలో ఆ అమ్మి జ్ఞాపకాలతో గడపడం చాలా కష్టంగా ఉండాదిరా అన్నాడు. ఆ మాట వినగానే దక్ష షాక్ అయింది. అదేందన్నా అట్టా మాట్లాడుతూ ఉండావు, వదినంటే నీకిష్టం లేదు కదా, వదిన నిన్ను మోసం చేసి నీ జీవితంలోకి వచ్చినది, అందుకే వదిన్ని నీ జీవితం నుండి బయటకు పంపించేసుండావుగా అడిగాడు. ఎవడ్రా ఎవడ్రా అనుండాది నా దక్ష మోసం చేసినదని? నా దక్ష ఎప్పుడూ నన్ను మోసం చేయదు, ఆ అమ్మి నిప్పురా, ఎప్పుడూ తప్పు చేయదు. నా దక్ష బంగారంరా, ఆ అమ్మి ఎప్పుడూ ఈడ ఈడ నా గుండెల్లో ఉంటుంది, నేను సచ్చే వరకు నా దక్ష మీద ప్రేమ సావదు అన్నాడు. ఆ మాట వినగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగి క్షణంలోనే చెంపల మీద జారిపోయాయి సున్నితంగా. ఎవరో అనడమేందన్నా, ఆ దినం నువ్వే అనుండావు కదా వదిన నిన్ను మోసం చేసుండాదని అన్నాడు. ఆ మాట వినగానే రుద్ర కళ్ళల్లో నీళ్లు తిరిగితే, అవును నేనే అనుండాను, నేనే నా దక్ష మనసుని బాధ పెట్టుండాను అన్నాడు. అప్పటి వరకు ఆవేశంగా వచ్చిన అతని మాటలు అప్పుడు మాత్రం ఉద్వేగంగా వస్తూ ఉన్నాయి. నిజానికి ఆ అమ్మి ఎంత బాధపడినాదో అంతకు రెట్టింపు బాధ నేను కూడా పడుండాను. కానీ నా బాధ ఎవరికి కనిపిస్తుంది? అసలు దక్ష లేకుండా నా జీవితంలో ఒక్క దినం కూడా ఊహించుకోలేను. అట్టాంటిది నా దక్షాని నేనే నానా మాటలని పంపించేయాల్సి వచ్చుండాది అన్నాడు తూగుతూ. వీరు వీర్రాఘవ చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు రుద్ర ఏం చెప్తున్నాడు అని. ఎందుకంటే వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయ్యిందని రుద్ర మాటలు బట్టే అర్థమైంది. అతనికి మందు బాగా ఎక్కువైంది, అందుకే అతని మాటలు తడబడుతున్నాయి కూడా. ఇంకా రుద్రాని కదిలించమని సైగ చేశాడు వీర్రాఘవ. ఏమైనాదన్నా, ఎందుకట్టా మాట్లాడుతూ ఉండావు అడిగాడు వీరు.
ఈడ ఈడ ఎంత నొప్పిగా ఉండాదో తెలుసారా వీరు? నా దక్షాన్ని దూరం చేసుకున్న దినం నుండి ఈ గుండె ఎంత మండుతా ఉండాదో తెలుసునా? ఈ గుండెల్లో ఎన్ని అగ్నిగుండాలు బద్దలవుతా ఉండాయో తెలుసునా? ఈ మంటలు సల్లారాలంటే నా దక్ష రావాలా, మళ్ళా నన్ను ప్రేమగా తన గుండెలకి హత్తుకోవాలా, అప్పుడే చల్లారుతాయి. కానీ ఆ అమ్మి రాదు. ఎందుకంటే నేనే అంత బాధ పెట్టుండాను ఆ అమ్మిని, ఆ అమ్మి మనసు ఇరిసేసుండాను. కానీ ఇంకా నా కోసం ఏడుస్తూ ఉండాదిరా, పిచ్చిదిరా, నేను వస్తానని ఇంకా ఎదురు చూస్తూ ఉండాది. కానీ నేనెప్పుడూ నా దక్షాన్ని మోసం చేయాలా అనుకోలేదురా. నేను ప్రేమించినాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినాను ఆ అమ్మిని, సచ్చే వరకు ప్రేమిస్తూనే ఉంటాను అన్నాడు. అతని మాటలు వినగానే ఆమె గుండె బరువెక్కిపోయింది. ఎన్ని రోజులు బట్టి రుద్ర తనని తప్పుగా అర్థం చేసుకున్నాడనే అనుకుంటుంది. కానీ అతను తనని ఎప్పటికీ ఇంతే ప్రేమిస్తున్నాడని అర్థమయ్యాక అసలు అలా ఎందుకు ప్రవర్తించాడో తెలియలేదు. ఎందుకు తనని దూరం పంపించేయాలనుకున్నాడో అర్థం కాలేదు. వీరరాఘవ వైపు చూసింది. చూసినావా వదిన, అన్నకి నువ్వంటే ఎంత ప్రేమనో నేను చెప్పుండాను కదా, అట్టా వింటూ ఉండు, ఇంకా చెప్తాడు అన్నాడు. దక్ష కళ్ళ నిండా నీళ్లతో రుద్రాని చూస్తూ ఉంది. మరి అంత ప్రేమించినోడివి వదినని ఎందుకన్నా ఇంటి నుండి పంపించేసుండావు? ఎందుకు వదిన్ని అంత బాధ పెట్టుండావు? నువ్వు కూడా బాధపడతా ఉండావు అడిగాడు. ఎందుకంటే నా దక్ష నాతో ఉండడం కంటే ప్రాణాలతో ఉండడం నాకు ముఖ్యం కాబట్టి. దక్ష నా ప్రాణంరా, ఆ ప్రాణం ఎప్పటికీ అట్టాగే ఉండాలంటే నేను దక్షకి దూరంగానే ఉండాలా అన్నాడు రుద్ర. రుద్ర మాట్లాడిన మాటలన్నీ వింటున్న దక్షకి తల తిరిగిపోయింది. వీరరాఘవ వీరు కూడా షాక్ అయ్యారు ఆ మాట వినగానే. అదేందన్నా, వదినకేమవుతాది? వదిన ప్రాణాలతో ఉండడమేంది? నువ్వేం మాట్లాడుతూ ఉండావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు వీరు. నిజం, నేను నిజం మాట్లాడుతూ ఉండాను. ఆ దినం ఆ అమ్మికి అంత ప్రమాదం జరిగినది ఎవరి వలన? నా వలనే కదా. నా శత్రువులే నన్నేమీ చేయలేక ఆ అమ్మి మీద పగ తీర్చుకోవడానికి అట్టా చేసుండారు. ఒక తూరంటే కాపాడుకోగలిగుండాను, ఇంకొక తూరు అట్టాగే జరిగితే నా ప్రాణం పోతాది. నా దక్ష లేకుండా నేను ఒక్క క్షణం కూడా బతకలేను. నాతో ఉండి తన ప్రాణాలు పోగొట్టుకోవడం కన్నా నాకు దూరంగా ఉండి కనీసం నా దక్షాన్ని చూసుకోగలిగితే నాకు అదే చాలు. అందుకే తన మనసు ఇరిసేయాలనే అట్టా మాట్లాడుండాను. అప్పుడైనా నన్ను మర్చిపోయి కొత్త జీవితం మొదలు పెడతాదని విడాకులు ఇస్తానని చెప్పుండాను. నాకు తెలుసును, మా నాయనమ్మ అన్నట్టు ఆ అమ్మి పోయినాక మళ్ళా నా జీవితం చీకటిమయం అయిపోతాదని నాకు తెలుసును. కానీ నేను చీకట్లో ఉన్నా పర్వాలేదు, నా దక్ష సంతోషంగా ఉండాలా. అందుకే నా జీవితం ఏమైపోయినా ఈ పగలకి నా దక్షాన్ని బలిసేయకూడదు అనుకుండాను. అందుకే ఆ దినం అట్టా మాట్లాడుండాను. మా సిన్నమ్మ చెప్పిందే కరెక్ట్, నాతో ఎవరున్నా ప్రాణాలతో ఉండరు. అట్టాంటి దుస్థితి దక్షాకి రాకూడదు అన్నాడు. ఆ రోజు సునీత గారు మాట్లాడిన మాటలు రుద్ర విన్నాడని అర్థమైంది. అందుకే ఇదంతా చేశాడని అర్థమయ్యాక దుఃఖం పొంగుకొస్తూ ఉంటే కష్టం మీద అదుపు చేస్తూ ఉంది దక్ష. రుద్ర చెప్పిన కారణం విన్నాక వీరుకి వీర్రాఘవకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన అన్న మనసులో ఇంత బాధ దాచుకున్నాడా అనిపించింది. పాపం రా దక్ష, జీవితంలో సానా కష్టాలు అనుభవించేసుండాది, సానా బాధలు పడ్డాది. ఇప్పుడు నా మూలంగా కూడా ఆ అమ్మికి బాధలు ఉండకూడదు. అందుకే దూరంగా పంపించేసుండాను. ఆ అమ్మితోనే నా జీవితంలో సంతోషాలు అన్నీ పంపించేసి బతికున్న శవంలా ఇట్టా మిగిలిపోయి ఉండాను అన్నాడు. నా దక్ష నన్నెప్పటికైనా క్షమిస్తాదో లేదో నాకు తెలియదు, కానీ నాకు గట్టిగా అరిచి చెప్పాలని ఉండాదిరా. దక్ష నువ్వంటే నాకు సానా ఇష్టమమ్మీ అని, కానీ చెప్పలేను, చెప్పినా వినడానికి ఆ అమ్మి ఈడలేదు అని బాధతో తలదించుకున్నాడు. అప్పటి వరకు అతని దగ్గరికి వెళ్లకుండా ఆగిపోయిన ఆమె ఆ మాట వినగానే ఇక ఆగలేకపోయింది. పరుగున వెళ్ళి రుద్రాని గట్టిగా హత్తుకొని అతని ముఖమంతా ఉద్వేగంగా ముద్దులు పెట్టేసింది. రాఘవ పద అని సైగ చేశాడు వీరు. వాళ్ళిద్దరూ రుద్రాని దక్షాన్ని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రుద్ర మత్తు కారణంగా తూగిపోతున్నాడు. ఎదురుగా ఆమెను చూసి దక్ష అన్నాడు. అది కలో నిజమో కూడా అతనికి అర్థం కావడం లేదు. కానీ దక్ష మాత్రం ఏడుస్తూ అతని ముఖాన్ని తడుముతూ ఉంది. ఏదో చెప్పాలి అనుకుంటుంది కానీ ఏడుపు తన్నుకొస్తుంది తప్ప మాట బయటికి రావడం లేదు. అందుకే ఇంకా ఎక్కువగా ఏడుస్తూ అతని పెదవుల్ని అందుకుంది. అంత మత్తులో కూడా ఆమె పెదవులు తీపి అతనికి తగలగానే గుండెల్లో ఉద్వేగం ఎక్కువైపోతూ ఉంటే ఆమెని అల్లుకొని ఉద్వేగంగా ముద్దు పెడుతూ ఉన్నాడు. ఆమె కూడా ఇన్ని రోజుల ఎడబాటుని, తట్టుకోలేని బాధని ఆ ఒక్క ముద్దుతోనే చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఇంకా ఇంకా గాఢంగా నాలుకతో పెనవేసింది అతని నాలుకని. ఆమె ముద్దులోని తీపికి గాఢతకి బాధతో అతని చెంపల మీద నీళ్లు జారిపోతూ ఉంటే ఎంత ఉద్వేగంగా ముద్దు పెట్టగలదో అంత ఉద్వేగంగా ముద్దు పెట్టేసి అతన్ని వదిలి అతని చెంపల మీద జారిపోతున్న కన్నీటిని తన చెక్కిళ్లతో తుడిచి అతన్ని గట్టిగా హత్తుకుంది. అతను కూడా ఆమెని కౌగిల్లో పొదువుకున్నాడు గాఢంగా. ఇంత బాధని మనసులో దాచుకొని ఇన్ని రోజులు ఇంత నరకం అనుభవించారా నా కోసం అంది. నువ్వు నా ప్రాణం అంటూనే మందెక్కువయ్యి పడిపోయాడు రుద్ర. రుద్రగారు రుద్రగారు అంది కంగారుగా. వీరు పిలిచింది. వీరు వీర్రాఘవ వచ్చారు. రుద్ర పడిపోవడం చూసి కంగారు పడకొదినా, నాటుసారా తాగుండాడు కదా, అందులోన అన్న నోటితో నిజం చెప్పించాలని కాస్త ఎక్కువగానే తాగించుండాము, అందుకే అన్న పడిపోయి ఉండాడు. రాఘవ అన్నని పట్టుకో, జీపులో ఇంటికి తీసుకుపోదాం అన్నాడు. వీర్రాఘవ వీరు రుద్రాని నడిపించుకుంటూ తీసుకువెళ్ళి జీపులో పడుకోబెట్టారు. దక్ష రుద్ర తలను తన ఒడిలో పెట్టుకొని కూర్చుంది. జీప్ స్టార్ట్ చేశాడు వీరు. రుద్ర నిద్రలో కూడా దక్షాని సానా బాధ పెట్టుండా దక్ష దక్ష అంటూ కలవరిస్తూనే ఉన్నాడు. రుద్ర అలా అంటూ ఉంటే దక్షకి ఇంకా కన్నీళ్ళాగడం లేదు. రుద్ర తల నిమురుతూ ఉంది.
గుండెల్లో చాలా పెద్ద భారం దిగిపోయిన ఫీలింగ్ కలిగింది ఆమెకి. ఇన్ని రోజులుగా రుద్ర మనసులో తనకి స్థానం లేదేమో, రుద్రాకి శాశ్వతంగా దూరం కావాల్సి వస్తుందేమో అని చాలా భయపడిపోయింది ఆమె. కానీ ఇప్పుడు అతని మనసులో ఆమె స్థానం ఏంటో తెలుసుకున్నాక మనసు చాలా ఉద్రేకపడుతుంది. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.